Tirupati జిల్లా వెంకటగిరి ఎన్జీఆర్ భవన్లో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటగిరి మున్సిపాలిటీ, డక్కిలి, బాలాయపల్లి మండలాలను రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని వైసీపీ పార్టీ తరఫున డిమాండ్ చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన, మండలాల అనుసంధానం, మంత్రివర్గం ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని, అయితే వెంకటగిరిలో మాత్రం ప్రజాభిప్రాయ సేకరణ జరగలేదని ఆరోపించారు. అభివృద్ధి చెందుతున్న వెంకటగిరిని రెవెన్యూ డివిజన్ చేసేందుకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కృషి చేయాలని ప్రభుత్వానికి నివేదిక పంపించాలని సూచించారు. ఈ సమావేశంలో పట్టణ convener Puli Prasad Reddy, vice chairperson Swetharasi Balaiah, RTI విభాగం రాష్ట్ర కార్యదర్శి సదానందరెడ్డి, ఉపాధ్యక్షుడు కల్లు సతీష్, విప్ పూజారి లక్ష్మి, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిల్లాల పునర్విభజన కానీ, మండలాల సరిదిద్దుబాటు కానీ చేస్తాము. దానికి ఒక మంత్రివర్గ కమిటీ వేయటం జరిగింది. అన్ని నియోజకవర్గాలు ఈ కమిటీ తిరిగి ప్రజాభిప్రాయం సేకరిస్తాము అని చెప్పడం జరిగింది. నాకు తెలిసి ఈ సేకరణ వెంకటగిరిలో జరగల. మొన్న వాకాడులో ఉన్నప్పుడు అడిగిన అక్కడ కూడా అక్కడికి ఎవరు రాల. సరే, ప్రభుత్వాలు వచ్చినప్పుడు వారి నాయకుల ద్వారా అయినా ప్రజాభిప్రాయం సేకరించి సాధ్యాసాధ్యాలు తెలుసుకొని చేయాలనుకున్నది మళ్ళా ప్రజల ద్వారానో ప్రజా ప్రతినిధులతో తెలియజేసి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. గూడూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కలుపుతున్నారు, ఇది ప్రజల కోరిక, ఇది చంద్రబాబు నాయుడు గారి హామీ. నిజంగా ఇప్పుడు ప్రజలు ఆ విధంగా కోరుకుంటున్నారా లేదా అని కనుక్కుంటే బాగుంటుందేమో. కానీ చాలా వరకు ఇది జరిగిపోయింది. అందుకని వెంకటగిరి మున్సిపాలిటీ 3 మండలాలు ఇంకా గూడూరు డివిజన్లో ఉండవు, తీసుకువెళ్ళి కాళహస్తిలో పెడతాము అని పేపర్ ద్వారా చూడటం జరిగింది. అంటే ప్రజాభిప్రాయం అన్నప్పుడు ఈ విధంగా చేస్తే ఏంటి అనే విషయాలు ప్రజల దగ్గర నుంచి సేకరించాలి. ఆఫీసర్లు సాధ్యాసాధ్యాలు చూడాలి. మన ప్రజాప్రతినిధి గారు ఉన్నారు, వారి దగ్గర నుంచి ఒపీనియన్ తీసుకున్నారేమో, లేదా ఆయనైనా కురుగొండ్ల రామకృష్ణ గారు మాకు ఇది కావాలి, మాకు ఇది ఇబ్బంది అవుద్ది, మా ప్రజలు ఇది కోరుకుంటున్నారు అని అనటం నేను ఎక్కడా వినలా. వెంకటగిరి మున్సిపాలిటీ 3 మండలాలు కలిపి ఒక రెవెన్యూ డివిజన్ చేయాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు ఎంతో కాలంగా గూడూరులో ఉన్నాం, గూడూరుని నెల్లూరులో కలపాలనుకుంటున్నారు. అక్కడ ప్రజలు ఇష్టమా లేదా, నిర్ణయం జరిగింది, హామీ ఇచ్చారని. మమ్మల్ని తీసుకుని మళ్ళీ ఎందుకు కాళహస్తిలో పెట్టాలి? అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఒక డివిజన్ అవ్వడానికి అర్హత ఉంది, ఇక్కడే ఎందుకు పెట్టకూడదు? మన ప్రజాప్రతినిధిగా రామకృష్ణ గారిని కూడా కోరుతుండా, మీరు పైన చెప్పి, ఎందుకంటే ఇంకా ప్రాసెస్లోనే ఉంది, సమయం ఉంది, ఇది ఒక మంచి అవకాశం. ఇంకా డెవలప్ అవ్వడానికి ఒక మున్సిపాలిటీ అయినా ఒక డివిజన్ హెడ్ క్వార్టర్స్ అయితే డెఫినెట్గా డెవలప్మెంట్కి ఆస్కారం ఉంది. ఇది ఒక మంచి అవకాశం. పార్టీ అనే కాదు, ఇక్కడ ప్రజలందరి తరఫున మన ప్రజాప్రతినిధిని కోరుతుండా ఆయన మంచి మనసు చేసుకొని ఇది ఇక్కడ డివిజన్ వచ్చేట్లు చూడమని అలాగే తెలియజేస్తున్నాం. మాకు అవకాశం ఇవ్వాల వెంకటగిరి ప్రజలకు, వెంకటగిరి ఇక్కడే రెవెన్యూ డివిజన్ చేస్తే బాగుంటుందనే అభిప్రాయంతో మీ ద్వారా గవర్నమెంట్కి తెలియజేస్తామని అభీష్టం అని మరొకసారి తెలియజేసుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.